మీటింగ్ పెట్టారండి. వంద మంది రైతులు వచ్చారు, యాభై మంది ఎంప్లాయీస్ వచ్చారు. రైతే రాజు, రాజరికం పోయిందన్నారు. ఈ దేశానికి అన్నం పెట్టే రైతు ఎన్నుముక ఇరిసేశారు. రసాయనిక ఎరువులు, పెస్టిసైడ్స్ వల్ల వ్యవసాయం దెబ్బతింది, భవిష్యత్తులో ఆహార పంటలు పండవని సబ్జెక్టు పెట్టారండి. పెడితే అందరూ అయిపోయారు, అందరూ రైతే రాజు రైతే రాజు అంటున్నారు. దానికి పరిష్కారం ఏంటంటే ఎవరు రాలా. మేము వెళ్ళి వ్యవసాయం ఒక నెలలో మార్చగలుగుతామని అన్నాం. ఒక ఎంప్లాయీ అన్నాడు, మీ దగ్గర ఏమన్నా మంత్రదండం ఉందా అన్నారు. మంత్రదండం కాదండి, బ్రిటిష్ గవర్నమెంట్ లో అగ్రికల్చర్ లేబర్ కన్నా ఎంప్లాయీ శాలరీస్ తక్కువ ఉండేవి. అప్పుడు బతకలేక బడి పంతులు అనేవాళ్ళు, ఇప్పుడు బతకగలిగిన వాళ్ళు బడి పంతులు. అయిపోయిన తర్వాత ఇంకొక చిన్న ఉదాహరణ చెప్పానండి. మనిషికి మొదటి శత్రువు బద్ధకం, రెండో శత్రువు కోపం. ఈ దేశానికి మొదటి శత్రువు ఎంప్లాయీ, రెండో శత్రువు చైనా, పాకిస్తాన్ అన్న. అన్ని బాగానే చెప్పారు, మా ఎమ్మట పడ్డారంటే అని అడిగారు ఆ ఎంప్లాయీ. ఎలక్షన్లు వస్తే సమ్మె చేస్తారు మీరు, ఎగ్జామినేషన్స్ వస్తే సమ్మె చేస్తారు, బడ్జెట్ వస్తే సమ్మె చేస్తారు, అమెరికా నుంచి డబ్బులు వస్తే సమ్మె చేస్తారు. మీరుంది నూటికి ఇద్దరు, మీ ఇద్దరు తెస్తానైనా ఈ దేశం అంతా బతుకుతుంది. మీ ఇద్దరు మూలాన తొంభై ఎనిమిది మంది తొంభై ఎనిమిది పర్సెంట్ మంది ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. మీకు శాలరీ పెంచితే మరి వీళ్ళందరి ఖర్చులు పెరుగుతున్నాయి. బ్రహ్మానంద రెడ్డి గారి టైంలో యాభై ఆరు రోజులు సమ్మె చేస్తే ఆరు రూపాయలు పెంచారు. ఆరు రూపాయలు పెంచితే ఆఫీస్ పక్కన ఐదు పైసలు టీ టీకి పెంచాడు. రోజుకు నాలుగు టీలు తాగుతాడు, ఇరవై పైసలు. ముప్పై రోజులకి ఆరు రూపాయలు సరిపోని. మరి ఆయన భార్యకి, పిల్లలకి, మరి తల్లిదండ్రులకి, మరి టిఫిన్లకి వీటన్నిటికి ఎక్కడి నుంచి వస్తాయండి? పిఆర్సీ నలభై మూడు పర్సెంట్ పెంచితే రెండు అంకెల్లో ఉన్నటువంటి ఆహార ధాన్యాలన్నీ మూడు అంకెల్లోకి వెళ్ళిపోయి మళ్ళీ అయిపోయింది. మళ్ళీ మాకు డిఏ పెంచుతారా, టీఏ పెంచుతారా? ఎంత పెంచితే సరిపోతుంది?